టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఢిల్లీ నుంచి ప్రత్యేక లైవ్. కర్నూలు జిల్లా ఆదోని మండలం వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చండిని ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చండి జాతీయ సెంట్రల్ ఎస్టీ కమిషన్ కలిశారు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
గారిని కలిశాను. వాల్మీకుల్ని ఎస్టీలో చేర్చడం అనే అంశం మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. వాల్మీకులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్టీలుగానే ఉన్నారు. పంతొమ్మిది స్వాతంత్రం వచ్చిన తొమ్మిది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో అకారణంగా, అంటే ఏ కారణం చూపించకుండా ఎస్టీలుగా ఉన్నటువంటి వాల్మీకులు బీసీల్లోకి మార్చారు. దేశవ్యాప్తంగా పది కోట్ల మంది వాల్మీకులు ఉంటే ఉత్తర భారతదేశంలో ఉన్న వాల్మీకులందరూ ఎస్సీలుగాను, దక్షిణ భారతదేశంలో ఉన్న వాల్మీకులను ఎస్టీలుగాను ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు జిల్లాల్లో కూడా ఎనిమిది జిల్లాల్లో ఎస్టీలుగా ఉంటే కేవలం రాయలసీమలో ఉన్నటువంటి ఇరవై ఐదు ముప్పై లక్షల మంది మాత్రమే బీసీలుగా ఉండడం చాలా దారుణమైన విషయమని వారికి చెప్పాను. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా రెండు సార్లు అసెంబ్లీలో తీర్మానం చేసినాయి, వాల్మీకుల్ని ఎస్టీలో పునరుద్ధరించాలా, అంటే కొత్తగా ఇవ్వడం కాదు, ఉన్న ఎస్టీలుగా వీళ్ళని పునరుద్ధరించాలా అనే విషయాన్ని చెప్పినాయి. కానీ అది ఎక్కడో వచ్చి ఫైళ్ళు ఆగిపోతున్నాయి. దీన్ని రాజకీయంగా పరిశీలిస్తేనే ఈ విధంగా కమిషన్ దగ్గరికి వచ్చి నేను ఆ ఫైల్ ఎక్కడ ఉంది, ఏ విధంగా జరుగుతుంది, దాన్ని దయచేసి తొందరగా ప్రాసెస్ చేయండి అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేశాను. మేడం ఆశా గారు కూడా నాకు హామీ ఇచ్చినారు, ఆ ఫైల్ ఎక్కడుందో కనుక్కుంటానని చెప్పినారు. దానికి సంబంధించిన పనులు కూడా వీలైన తొందరగా చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకసారి సంప్రదిస్తామన్నారు. అవసరమైతే కమిషన్, ట్రైబల్ కమిషన్ వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకసారి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి వాల్మీకుల, రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకుల పేదరికాన్ని, వాళ్ళ స్థితిగతులను కూడా తెలుసుకుంటాము అని నాకు హామీ ఇచ్చినారు. నేను మళ్ళీ ఈసారి మళ్ళీ ఢిల్లీకి వచ్చినప్పుడు ఆ ఫైల్ని ఎక్కడ ఉందో ఏమిటో వెతికి దాన్ని తొందరగా ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం చేస్తానని వాళ్ళు నాకు చెప్పారు. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తాను.